అడిగేవాళ్ళు లేకపోతే అయినా అడిగినా పట్టించుకోకుండా ఉంటే ఎవడి క్రెడిట్ అయినా ఎవడైనా తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు విషయం ఏంటంటే, మన కడపలో స్టీల్ ప్లాంట్ పెట్టడానికంట ఏపీకి గుడ్ న్యూస్ అట. ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుందట. JSW స్టీల్ ప్లాంట్ రెండు దశల్లో పెట్టబోతుందట. భారీ ప్రాజెక్ట్ అట. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మొదటి దశ, రెండు వేల ముప్పై ఒకటి ముప్పై నాలుగు దాటారు అది రెండో దశ. ఇయ్యటానికి అనువుగా కేంద్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందట. ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలోనే దీనికి సున్నపురాళ్ళ దిన్నెలో సున్నపురాళ్ళ దిన్నెలో మన జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. అప్పట్లో ఈయన వంగను కూడా వంగలేడు, ఈయన యువకుడు, రెండోసారి శంకుస్థాపన చేస్తున్నాడు, ఈయనకు సిగ్గు లేదా, ఇలాంటి కామెంట్లు చేసిన టీడీపీ ఇప్పుడు ఏమంటుంది మరి? అదే ప్లాంటు అక్కడే అదే సంస్థతో. ఇంకా జగన్మోహన్ రెడ్డి హయాంలో అన్న రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో లిబర్టీ స్టీల్స్ అనేవాళ్ళు జాయింట్ వెంచర్ రూపంలో అక్కడ ఒక స్టీల్ ప్లాంట్ పెడతామన్నారు. అది కుదరలేదు. కానీ దాని తర్వాత ఎస్ఆర్ స్టీల్స్ వాళ్ళు వచ్చి కలుస్తామన్నారు, కుదరలేదు. సో ఆయన ప్రయత్నం లోపమేం కాదు అది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో శంకుస్థాపన చేశారు. అంతేగాని రెండుసార్లు చేశారు ఒకదానికే అంటాం తప్పు. కానీ అంతకుముందు అసలు అసలు కడపలో స్టీల్ ప్లాంట్ వయబుల్ కాదు అని ఈయన మన మంత్రి హోదాలో సదానంద గారు ఒక కామెంట్ చేశారు. సదానందరాయ్ గారు అసలు ఎందుకు చేశారు బీజేపీ మంత్రి అప్పుడు? వయబుల్ కాదట పబ్లిక్ పార్ట్నర్షిప్లో, పబ్లిక్ రంగంలో. మరి పబ్లిక్ రంగంలో కాదు అన్నా కూడా అప్పట్లో రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు కంబాల దిన్నెలో ఒక స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నట్టు శంకుస్థాపన చేశారు. ఇప్పుడు అది కూడా అలానే ఆగిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండుసార్లు చేశారంటే ఆ రెండు కంపెనీలు కాబట్టి లిబర్టీ, ఎస్ఆర్ స్టీల్స్ వెనక్కిపోతే జేఎస్డబ్ల్యూని ఒప్పించి అక్కడికి తీసుకొచ్చారు. Is of doing బిజినెస్లో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ ప్లేస్లో ఉంటే దాన్ని కూడా ఈయన సజ్జన్ జిందాల్ గారు అప్పట్లో ప్రశంసించారు. మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఎవరి ప్రాజెక్టుని మళ్ళీ వీళ్ళు తీసుకొస్తున్నారు? ఎవరి క్రెడిట్ కొత్తేద్దామని చూస్తున్నారు? నాలుగు నెంబర్లు ఎక్కువ చెప్పేస్తే సరిపోద్దా? ఈ స్టీల్ ప్లాంట్ భాగవతం ఇది. మనం గతంలో కూడా చెప్పాను దీని గురించి, స్టీల్ ప్లాంట్ ఎవరు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలనేది. మా